ఏపీలో 2 రోజుల పాటు జరిగిన కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు కీలక ఆదేశాలు జారీ చేశారు. జిల్లా స్థాయిలోనే ప్రజల సమస్యలకు పరిష్కారాలు లభించాలని కలెక్టర్లకు సీఎం చంద్రబాబు ఆదేశించారు. అక్కడ పరిష్కారం కాకపోతే సీఎంఓ పరిష్కరిస్తుందని, అంతిమంగా ఏ సమస్య అయినా పరిష్కారం కావాల్సిందేనని సీఎం అన్నారు. ప్రజల సమస్యలు పరిష్కరించడానికే మనమున్నామని కలెక్టర్లకు చెప్పారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం దేనికైనా సిద్ధమన్న సీఎం చంద్రబాబు నిధుల కోసం తరచూ కేంద్ర ఆర్థిక మంత్రిని కలుస్తున్నట్లు తెలిపారు. సూపర్ 6 కోసం కొంత అప్పులు చేయాల్సిన అవసరం ఉందని సీఎం అన్నారు. ఏపీలోని అన్ని జిల్లాలు అభివృద్ధిలో పరుగులు పెట్టాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారు. కలెక్టర్ల సదస్సులో రెండో రోజు జోన్ల వారీగా జిల్లాల యాక్షన్ ప్లాన్ పై కలెక్టర్లు ప్రెజెంటేషన్ ఇచ్చారు. ఆయా జిల్లాలోని సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తెచ్చారు అధికారులు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన 2 రోజుల పాటు కలెక్టర్ల సమావేశం జరిగింది. రాష్ట్రంలో ప్రతి జిల్లాను ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయాలని, దీనికి కలెక్టర్ల సహకారం ఎంతో అవసరమని సీఎం చంద్రబాబు అన్నారు. జిల్లాలోని వనరులను ఉపయోగించుకుంటూ అభివృద్ధి ప్రణాళికలు రూపొందించాలని సీఎం ఆదేశించారు. ప్రతి నియోజకవర్గంలోనూ పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేసే దిశగా చొరవ చూపాలని కోరారు. పర్యాటకానికి పెద్దపీట వేయాలని, ఉత్తరాంధ్రలో ముఖ్యంగా విశాఖ, అనకాపల్లి, అల్లూరు జిల్లాలో పర్యాటకాభివృద్ధిపై దృష్టి పెట్టాలని సీఎం సూచించారు. కాస్మోపాలిటన్ సిటీగా వృద్ధి చెందుతున్న విశాఖలో కనీసం 5,000 హోటల్ గదులు అందుబాటులో ఉండాలని అన్నారు. రాష్ట్రంలో పారిశ్రామిక పెట్టుబడులకు సంబంధించిన అవకాశాలను కూడా పరిశీలించాలని సీఎం అన్నారు. ఆధ్యాత్మిక పర్యాటకంపైన ప్రత్యేక దృష్టి పెట్టాలని తెలిపారు. రుతుపవనాలు వచ్చేలోగా ఉపాధి హామీ పనులతో చెరువులు, రిజర్వాయర్లను నింపాలని, భూగర్భ జలాలను పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని సీఎం సూచించారు. రాయలసీమ స్టీల్ ప్లాంట్ పనుల్ని సకాలంలో పూర్తి చేయాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. అలాగే గోదావరి పుష్కరాల కోసం ఇప్పటి నుంచే ప్రణాళిక సిద్ధం చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ముందస్తు ఏర్పాట్ల పర్యవేక్షణకు ఇద్దరు ఐఏఎస్ అధికారులను నియమిస్తున్నట్లు ప్రకటించారు.
మీరు చెప్పిన వెంటనే మీ సెక్రటరీస్ కూడా, మీరు కూడా గొంతెమ్మ కోరికలు కాకుండా వర్కబుల్ సొల్యూషన్, బీ క్లియర్. దాన్ని మీరు వర్కౌట్ చేసుకొని ఎక్కడికక్కడ ఆ సమస్య పరిష్కారం చేసుకుంటూ మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మీరు కూడా ఇది ఎగ్జిక్యూషన్ కూడా పర్ఫెక్ట్గా చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇక్కడ ఉండే ప్లానింగ్ బోర్డు చైర్మన్స్ అందరినీ కోరుతాను, మీ జిల్లాలో సమస్య వస్తే మీరు మీరు కూర్చొని పరిష్కారం చేసి, కాకపోతే మీ కొలీగ్ మినిస్టర్స్తో కూర్చొని సెక్రటరీకి కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు కూర్చోవడం, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూర్చోవడం, మీ వల్ల కాకపోతే సీఎంఓని మా దగ్గర కూడా రావడం. ఫైనల్గా I want to have a solution, not excuses. అది ప్రతి ఒక్కరు కూడా వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆల్ ఆఫ్ ఏ సడన్ మన దగ్గర రిసోర్సెస్ ఉండవు. మీతో మాట్లాడుతున్నాం, ఢిల్లీతో మాట్లాడుతున్నాం, ఒక 4-5 సార్లు మాట్లాడితే కొద్ది కొద్దిగా డబ్బులు వస్తే రిలీజ్ చేస్తున్నాం. ఎందుకంటే నేను ఎన్నోసార్లు చెప్పాను మీకు అందరికీ, నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెంట్.
మొత్తం డెస్ట్రాయ్ అయినటువంటి, డీఫంక్ట్ అయినటువంటి ఆర్థిక వ్యవస్థ నుంచి మనం ఎత్తుక్కుంటూ వస్తున్నాం.